నమస్కారం అండి, నా పేరు మల్లయ్య.
నమస్కారం.
నేను ప్రజ్వల్ సీడ్గా ఎంప్లాయీగా వన్ ఇయర్ అవుతుంది పనిచేయబట్టి. ఇక్కడ ఈరోజు పర్లపల్లి విలేజ్లో బూర్తి బాపన్న గారు Prajwal Seeds కంపెనీ వారి variety two three four one variety వేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ రైతు సందర్శన క్షేత్రం పెట్టడం జరిగింది. ఇప్పుడు రైతు మాటల్లో ఆయన చేసిన వ్యవసాయం గురించి తోటి రైతులకు చెప్తాడు. సార్, నీకు ఇది ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. అంటే ఫస్ట్ నుండి నువ్వు కుచ్చు కానీ
కుచ్చు గిచ్చు కుచ్చు రాలే ఎక్కువ, ముడత ఇది కూడా రాలే రాలే.
ముడత రాలే, కుచ్చు రాలే, అంటే నీకు దిగుబడి ఎట్లా వస్తా అనుకుంటున్నావు?
దిగుబడి ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా.
ఇరవై ఐదు కన్నా ముప్పై
First crop.
First Crop చేయాలి.
First crop. ఇంకా కటింగ్ చేయాలి. గింజలు ఎక్కడ తెచ్చావు?
విజయభవన్ లింగన్న షాప్ నుంచి కాటరాంలో
విజయభవన, కాటారం. అంటే నీకు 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 నువ్వే తెచ్చుకున్నావా, ఎవరన్నా నీకు చెప్తే తెచ్చుకున్నావా?
మావాడు చెప్పిండు, మా వైన కొడుకు.
మీ వదిన కొడుకు చెప్తే నువ్వు ఆ రైతు దగ్గర చెప్పడం వల్ల నువ్వు విజయభవన్లోకి వెళ్ళి తీసుకొని వేయడం జరిగింది. తోటి రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. తోటి రైతులు.
ఎవరైనా వేసుకోవచ్చు. అట్లే ఈ అన్నతో పాటు ఇక్కడికి వచ్చిన పర్లపల్లి విలేజ్లో రైతు ఉన్నాడు. ఆ రైతు మాటల్లో ఇంకోసారి చూద్దాం. అన్న మాట్లాడన్న. అన్న ఎట్లా అనిపిస్తుంది?
అన్న మీరు చూసిరు అన్న తోట ఎలా అనిపిస్తుంది మీకు? కాయ సైజు కానీ ఏమన్నా ముడు ముడత ఏమైనా ఉందా?
లేదు.
ఏం లేదు, తేటగా ఉంది మంచిగా.
కాపు కూడా బాగుంది. కటింగ్ అయితే కూడా కొంచెం త్వరలేస్తుంది. కింద వదన ఎక్కువ ఉన్నది చెట్టుకు.
ఇక చెట్టు కాయ ఉండడం వల్ల చెట్టు సరిగా నిలబడలేకపోతుంది, అంత పడుకోపోతుంది.
వదన వెయిట్ బాగుంది కదా.
చూసారా, మళ్ళీ మూడు రకాలు ఉంది. కింద పండుకాయ ఉంది, పైన పచ్చికాయ. మనం కటింగ్ చేసినా కూడా మళ్ళీ పచ్చికాయ ఉంటుంది. మనం కటింగ్ చేసే వాళ్ళకి మళ్ళీ ఇది పచ్చికాయ అవుతుంది. మళ్ళీ పైన కూడా మళ్ళీ ఇంకా చెట్టు కూడా మళ్ళీ గ్రోతింగ్ లో ఉంది, మళ్ళీ స్టెప్ వస్తుంది.
చిగురు ఖాతా కత్తది.
ఓకేనా?
అలాగే రైతుల రైతులందరికీ నా విజ్ఞప్తి, Prajwal Seeds వారి బిందు పెట్టుకోదగ్గ విత్తనం అని ప్రతి ఒక్క రైతు చెప్తున్నాడు. ఇంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ అంక్షపురం విలేజ్లో మేము ఒక రైతుకు, ఆదర్శ రైతు ఆయన జయశంకర్ జిల్లాలో ఆదర్శ ఆదర్శ రైతు ప్రశంస పత్రం తీసుకున్నాడు, కూర దేవేందర్ పటేల్ అని. ఆయన దగ్గర చూసే ఈ బూర్తి బాపాని విత్తనం పెట్ట జరిగింది.
ఇవ్వండి
ఆయన కూడా ఈరోజు ఫీల్డ్ చూడడానికి వచ్చారు. ఆయన మాటల్లో కూడా ఒకసారి మనం విందాం.
విందామని చెప్పు.
దేవేందర్ గారు రాండి సార్.
నమస్తే సార్, నా పేరు కూర దేవేందర్,
నమస్తే అండి.
కొంచెం గట్టిగా చెప్పండి.
మాది అంకుషపూర్ విలేజ్, కాటారం మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నేను పోయినసారి లాస్ట్ ఇయర్ కాకుండా అంతకు ముందు రెండు వేల ఇరవై రెండులో లాస్ట్ వీక్లో లాస్ట్ మంత్లో అన్నగారు
తెలుసు రాజేందర్ పర్కాల పరకాల మార్కెట్కి వెళ్ళి చూడడం జరిగింది
మన పరకాల మార్కెట్కి వెళ్ళి రాజేంద్ర అన్నగారు అక్కడ ఫీల్డ్ చూపించడం జరిగింది. ఆ ఫీల్డ్ చూసు చూసిన తర్వాత నేను వచ్చి రెండు ఎకరాలకు డైరెక్ట్ బిందు తీసుకొని వేసుకున్నా. ఒక ఇరవై గుంటలు మిరాకిల్ వన్ రాడ్ వేసుకున్నా. లాస్ట్ ఇయర్ నాది బాగా వచ్చింది. వచ్చిన తర్వాత మా బాబాయికి చెప్పడం జరిగింది. ఈసారి మా బాబాయ్ వేసుకున్నాడు. కానీ పోయినసారి కంటే ఈసారి ఇంకా బాగున్నది. ఒకటే సార్, వంద మనకు వంద శాతం అదృష్టం ఉండాలంటే ఒకటి మెయిన్ డెబ్బై పర్సెంటేజ్ సీడులో దమ్ము ఉండాలి.
సరే. ఎస్, జర్మినేషన్
సీడ్లో థర్టీ పర్సెంటేజ్ మనం వర్క్ చేయాలి.
బై బర్త్
ఒక ట్వంటీ పర్సెంటేజ్ అటు ఇటు అయినా మనకు కవర్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ రైతు ఎంచుకోవాల్సింది ఏంటంటే దమ్మున్న సీడుని ఎంచుకోండి. ఇది దమ్మున్న సీడు, బిందు కానీ మిరాకిల్ కానీ చంద్రిక, ఈ మూడు నేను వాడినా చాలా బాగున్నాయి. మా బాబాయ్కి చెప్పిన. ఇట్లానే ఎవరో వచ్చి చెప్పి మీ ఇంటికి వచ్చి భయాన్ని ఇమ్మని ఇట్లా గింజలకు అమౌంట్ ఇమ్మని అడుగుతారు. అలాంటివి చేయకుండా డిస్ట్రిబ్యూటర్ ఎవరున్నారో, మన దగ్గర వాళ్ళు ఎవరు వాడిర్రు, ఎవరు వేసిర్రు, దాన్ని చూసి మీరు జెన్యున్గా ఇప్పుడున్న లైవ్ ఫీల్డ్ చూసి వేసుకోండి.
డిస్ట్రిబ్యూటర్.
ఈ యూట్యూబర్లో చాలా రకాలు వస్తాయి. వాటికంటే దమ్మున్న రకం ఇది. ఈ రెండు రకాలు మాత్రం, మూడు రకాలు మేము చూసిన రకాలై చాలా బాగుంటాయి. ఏ రైతుకు నష్టం జరగదు ఇవి వేసుకుంటే. నేను నార్మల్ భూమిలో వేస్తేనే ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఇప్పుడు మా బాబాయ్కి తెలియదు ట్వంటీ ఫైవ్ అంటాడు, కానీ ఇది థర్టీ పైన వస్తుంది కానీ తగ్గదు. చాలా బాగుంటుంది.
ఓకే, thank you అండి. సపోర్ట్ కొట్టండి.
Thank you.
Okay, thank you. Okay, right.
Prajwal seeds.